ఎక్కడ కూడా ఏ మంత్రి, ఎక్కడో వరంగల్ మంత్రి వచ్చి మరి ఈడ మాకు పెత్తనం చేస్తాడు కొండా సురేఖ గారు. మరి ఆమె వచ్చి నాలుగు తిట్లు తిట్టిపోతుంది తప్ప మరి నియోజకవర్గానికి ఏం చేద్దాం, ఏ విధంగా చేద్దాం అనే ఆలోచన కూడా మరి మంత్రి గారికి కూడా లేదు. కనీసం ఒక ఎమ్మెల్యేగా పదిసార్లు ఫోన్ చేస్తా కూడా మరి లేపని మంత్రి, మరి ఇలాంటి మంత్రి, ఇలాంటి ప్రభుత్వం మరి అసలు ఉన్నదా లేదా అని ఒక సందేహం ఉన్నది. వరంగల్ ఆమె వచ్చి ఈడ ఇన్ఛార్జ్ మంత్రి, మరి ఆమె చెక్కులు పంచమంటే పంచాలి, రిబ్బన్ కత్తిరియాలంటే ఆమె పర్మిషన్ ఉంటేనే రిబ్బన్ కత్తిరియాలి, కొబ్బరికాయ కొట్టాలంటే కూడా ఆమె పర్మిషన్ కావాలి, లేకుంటే కార్యకర్తలు చెప్తే ఈడ అధికారులు పనిచేస్తున్నారు. అది ఎంతవరకు సమంజసం? మరి ఒక ఎమ్మెల్యేకి ఇచ్చే గౌరవం లేదు, ఒక ప్రజాప్రతినిధుల గౌరవం లేదు, అధికారులు కూడా ఎవ్వరి మాట కూడా మరి పట్టించుకోవట్లేదు. పోలీసు యంత్రాంగం కానీ, మరి రెవెన్యూ డివిజన్ కానీ, పంచాయతీ డివిజన్ కానీ, ఆసుపత్రులు అయితే మరి అల్ల కొల్లోలం. ఏ దవాఖానకు పోయినా మందులు ఉండలేవు, ఏ దవాఖానకు పోయినా మరి డాక్టర్లు కూడా సరియైన సమయంలో మరి సమయపాలన కూడా వాళ్ళు పాటిస్తలేరు. మరి పొద్దున వస్తున్నారు, సంతకం పెడుతుర్రు, మధ్యాహ్నం వెళ్ళిపోతున్నారు. ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం కొలాప్స్ అయింది, ఎలక్ట్రిసిటీ మొత్తం కొలాప్స్ అయిపోయింది. మరి ఇవన్నీ కూడా మరి ప్రజలు పూర్తిగా గమనిస్తున్నారు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని కక్ష సాధింపులు పక్కన పెట్టి మరి గతంలో ఉన్న ప్రభుత్వం మీద, అపోజిషన్లు ఉన్న వాళ్ళ మీద కక్ష సాధింపు చేయడం తప్ప మరి ప్రజలకు ఏం చేద్దాం, మరి ఇన్ని సీట్లు గెలిచి వాళ్ళ ప్రభుత్వం సీట్లో కూర్చుండబెట్టింది కదా, మరి ప్రజలు మనల్ని ఆశీర్వదించింది కదా, పదేళ్ళ సం పది సంవత్సరాల తర్వాత అవకాశం ఇచ్చింది కదా, ఒక మంచి పని చేద్దామనే ఆలోచన మరి ఏ ఈ ప్రభుత్వానికి మాత్రం ఎక్కడ కూడా కనబడతలేదు. మరి మా ప్రభుత్వంలో కేసీఆర్ గారు పొద్దున్న లేవంగానే రైతులకు ఏమి ఇబ్బంది ఉన్నది, మరి నీళ్ళు వస్తున్నాయా, విత్తనాలు వస్తున్నాయా, ఎరువులు వస్తున్నాయా, మరి పొద్దున్న లేసి అన్ని డిపార్ట్మెంట్ తోటి రివ్యూ పెట్టేది. ఏ గ్రామంలో కరెంట్ ఏ విధంగా ఉన్నది, ఏ దవాఖాన ఎట్లా నడుస్తున్నది, చెర్ల కుంటల నీళ్లు ఉన్నాయా, కాలువలు ఉన్నాయా అని చెప్పి మరి పొద్దున్న లేచి రివ్యూ పెట్టే మరి గత ప్రభుత్వం ఉంటే ఈరోజు ఎవడు మనోడు కాదు, ఎవరిని తొక్కాలా, ఎవరిని నరకాలా, ఎవరిని బొందబెట్టాలా, ఎవరిని కథం పట్టియాలనే ఆలోచనతోటి మరి కక్ష సాధింపు మేము ఖండిస్తున్నాం. మరి పేదవారి పొట్టగొట్టే ప్రభుత్వం ఇది. మరి రైతులకు చూసినట్టయితే రుణమాఫీ అన్నారు, మరి ఇరవై నాలుగు గంటలు కరెంట్ అన్నారు. మరి కరెంటు కష్టాలు అయితే ఊర్లలో ఏ ఊర్లో పోయినా కరెంటు కష్టాలు కనబడుతూనే ఉన్నాయి. ఒక్క రైతు వచ్చి మరి మాకు ఒక మండలంలో సార్ మాకు ఒక బావికాడకు ఒక రెండు కరెంటు పోలు కావాలి, ఒక ట్రాన్స్ఫార్మర్ కావాలి, పశువులు చచ్చిపోతున్నాయి, కింద వైర్లు తాకి ఒక నాలుగు పోల్లు కావాలంటే మా దగ్గర డబ్బులు ఎక్కడ ఉన్నాయి సార్, ఒక్క రూపాయి కూడా లేదు సార్, ఒక్క కరెంటు పోలు కూడా ఇవ్వలేం సార్, నయా పైసలు లేదు సార్ అని ఇలా విద్యుత్ అధికారులు చేతులు ఎత్తేసింది.
ఇవాళ రోడ్ల పొంటి ఏదైనా ప్యాచ్ వర్క్ చేయాలంటే ఏదైనా పంచాయతీ రోడ్డు కానీ, ఆర్అండ్బి రోడ్డు కానీ, గ్రామ పంచాయతీ రోడ్డు కానీ మరి ఒక తట్టడి మన్ను పోయమంటే కూడా మా దగ్గర నిధులు లేవు సార్, మేము పోయలేము సార్ అని మరి ఇలా జవాబు చెప్పి చాలా ఘోరాతి ఘోరంగా మరి పరిస్థితులు ఉన్నాయి. ఇలా స్కూల్స్ కూడా ఓపెన్ అయ్యి దాదాపు పది రోజులు అవుతుంది. మరి స్కూళ్ళల్లో కూడా కేసీఆర్ బొమ్మ ఉన్నందుకు పుస్తకాలన్నీ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయినాయి. కొన్ని లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి మరి బుక్స్ ప్రింట్ చేస్తే దాని మీద కేసీఆర్ గారి బొమ్మ ఉన్నదని చెప్పి అన్నీ కూడా మళ్ళీ వాపసు పంపించారు. మళ్ళీ తిరిగి ఈ రోజు వరకు కూడా స్కూళ్ళల్లో టీచర్లకు మళ్ళీ కూడా మరి విద్యా సంవత్సరం స్టార్ట్ అయ్యి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి పది పదిహేను రోజులు అయినా విద్యార్థులకు బుక్స్ ఇవ్వలేకపోతున్నారు. మరి మళ్ళీ ప్రింట్ అయ్యి రావాలంటున్నారు. అది ఎంతవరకు సమంజసమో కూడా మరి మాకు కూడా అర్థం కావట్లేదు. మరి ఈ ప్రభుత్వం కొనసాగుతుందా, మరి ఇట్లనే ఉంటుందా? ఇలా ప్రజలు అయోమయంలో ఉన్నారు. విత్తనాలు సరిగా రావట్లేదు, వర్షాలు లేక ఇబ్బంది పడుతున్నారు, బాయిల కాడ పోతే మోటార్లు పోస్తలేరు. పది సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా రైతు మరి ఆయిల్ ముంగట ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండే. ఈరోజు ఏ రైతు దగ్గర పోయినా ఎవరి దగ్గర పోయినా మరి వాళ్ళ బాధలు వర్ణనాతీతం. మరి ఇవన్నీ కూడా మరి ఆలోచించాలి. మరి ఎలక్షన్ అయ్యి ఆరు మాసాలు అయిపోయింది. మరి ప్రభుత్వం స్టాండ్ ఏందో కూడా ఇప్పటిదాకా చెప్పలేకపోతున్నారు. ఈ ప్రభుత్వం అసలు ఎన్ని రోజులు ఏం పని చేస్తుంది, వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ ప్రణాళిక జరుగుతున్నది. ఆరు మాసాలల్లో మరి మేము ఈ రోజు వరకు కూడా ఏ గ్రామంలో ఇల్లు కొబ్బరికాయ కొట్టే దాఖలాలు లేవు. ఒక శిలాఫలకం పెట్టి ఒక ప్రారంభోత్సవమో లేకపోతే ఒక శంకుస్థాపన చేసిన దాఖలాలు కూడా లేవు. మరి ప్రజలు మా మీద ఇంత విశ్వాసంగా మరి ఎన్నుకున్నారు. మరి ప్రజలకు కూడా మేము జవాబుదారు. మరి దాన్ని చేసి మరి ఇప్పటికైనా ప్రజల కోసం పనిచేయాలి. మరి ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు ఇంకా నాలుగున్నర సంవత్సరాలు సమయం ఉన్నది. మరి ప్రజల కోసం పనిచేయాలని చెప్పి నేను పూర్తిగా మరి వారిని అన్ని రకాలుగా అన్ని డిపార్ట్మెంట్లను కూడా అభ్యర్థిస్తున్నా. మరి ఇక్కడ కూడా చేగుంటలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మరి ముఖ్యంగా మరి ఎడ్యుకేషన్ సంబంధించిన స్కూళ్ళలో కానీ, మరి శానిటరీకి సంబంధించిన మోరీలు కానీ, సీసీ రోడ్లు కానీ, మరి మరి చేగుంట వడియారం రోడ్డు కూడా అది కూడా మరి దాన్ని కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. ఇలాంటి పోతే వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కానీ ఇవన్నీ కూడా మరి సమస్యలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ చేసుకోవాలి. మరి ప్రజలు మనల్ని ఇంత ఆదరించినప్పుడు మరి వెడబల్పు పనులు మానేసి ప్రజల కోసం ఆలోచించాలని చెప్పి మరి సందర్భంగా మరి మీ అందరికీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కూడా మరి శాంక్షన్ చేసినవి కూడా క్యాన్సిల్ చేసిండ్రు. గతంలో శాంక్షన్ చేసిన కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ కానీ, స్పెషల్ డెవలప్మెంట్ కానీ, మరి అదేవిధంగా మరి హాస్పిటల్ సంబంధించింది, స్కూల్ సంబంధించినవి కూడా మొత్తం మళ్ళీ క్యాన్సిల్ చేసి మరి వాళ్ళ ఇష్టం ఉన్నట్టు మరి వాటిని పక్కదారి పట్టించి మరి పనికి వా పనికి మాలిన వాటికి పెట్టి మరి దేంట్లో ఏం కమిషన్లు వస్తున్నాయో ఆ దేవునికి ఎరక. కానీ మరి అసలైన అవసరాల కోసం వదిలిపెట్టి మరి వారి వాళ్ళ కార్యకర్తలకు లేకపోతే వాళ్ళ బంధువులకు సంబంధించిన వ్యక్తులకు ఈరోజు మరి ఆ నిధులు మరి డైవర్ట్ చేసి మరి నిజంగా పేదవాళ్ళకు జరగవలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ను పక్కకు పెట్టి ఇవన్నీ కూడా చేస్తుంది. ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. మేము కూడా దీని మీద మరి వచ్చే వారం నుంచి మేము కూడా వదిలిపెట్టినాం. ఒక ఆరు మాసాలు కదా కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా వదిలిపెట్టినాం. ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల కోసం కొట్లాడతాం. ఇవన్నీ కూడా కక్కించి మరి రేపు మరి ప్రజల ముందుకు తీసుకెళ్తామని చెప్పి మరి సందర్భంగా మీ అందరికీ కూడా పేరు పేరున కోరుతున్నాను. జై తెలంగాణ.